అందరికీ నమస్కారం. Bhakti Mukti యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో అద్భుతాలు, వింతలను తనలోనే దాచుకున్న ఒక ఆలయం గురించి చెప్పుకోబోతున్నాం. అయితే ఈ ఆలయానికి ఒక వింత కూడా ఉంది. కాకులు దూరని కారడవి అనే పదం మీరు వినే ఉంటారు. కానీ కాకులు వాలిన కొండని గురించి మీరు వినుండరు. అవును, ఈ కొండలపై కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాల్లో ప్రతి చెట్లపై కాకులు దర్శనమిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం ఒక్క కాకి కూడా వాలదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక అద్భుతమైన ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కోటప్పకొండ. కోటప్పకొండ గుంటూరుకు 60 కిలోమీటర్ల దూరంలో, నరసరావుపేటకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కొండపైన మాత్రం కాకులు వాలవు. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపైన మాత్రం ఒక్క కాకి కూడా మనకి కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలాలే లేవు. అసలు ఈ కొండపైన కాకులు వాలకపోవడానికి కారణం ఏమిటన్న ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా కోటప్పకొండ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత మహాశివుడు చిన్న బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తారు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరతారు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికూటాచలంకి వస్తే జ్ఞానం బోధిస్తాననడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి జ్ఞానాన్ని పొందుతారు. ఆ ప్రదేశమే పాతకోటప్ప కొండగా పిలువబడుతుంది. కోటప్పకొండను ఎటు చూసినా మూడు శిఖరాలుగా కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికూటేశ్వరంగా, ఇక్కడ కొలువుతీరిన స్వామిని త్రికూటేశ్వరునిగా కొలుస్తారు. త్రికూటేశ్వర పర్వతాలలో కొండకావురులో సుందుడు అనే యాదవుడు తన భార్య కుందురితో కలిసి జీవించేవారు. ఓ రోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికూటేశ్వరుని దర్శించి సేవిస్తారు. ఆ తర్వాత సుందుడి భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు Gollabhama అనే పేరు పెడతారు. ఆమె జన్మించాక కుటుంబంలో సిరి సంపదలతో జీవిస్తారు. అయితే Gollabhama మాత్రం తన చిన్నతనం నుంచి పరమశివుని పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాతకోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలిచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తారు. ఆమె గర్భంతో ఉన్న పరమశివుణ్ణి కొలిచేందుకు పాతకోటప్ప కొండకు రావడం మాత్రం మానేది కాదు. ఎప్పట్లానే ఒకరోజు ఆమె శివుని కోసం నైవేద్యంలో చల్లని కుండలో పెరుగుని తీసుకుని వస్తూ ఆయాసపడి మెట్ల మీద కూర్చుని ఉంటుంది. ఈలోపు ఒక కాకి ఆ పెరుగు మీద వాలి పెరుగును నేలపాలు చేస్తుంది. తీవ్ర విచారంలో ఉన్న Gollabhama దగ్గరకు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో పరమశివుడు వచ్చి ఆమె విచారణానికి కారణమైన కాకులను ఇకపై కొండపైన వాలవని వరమిస్తారు.
అప్పటి నుంచి కోటప్ప కొండపై కాకులు వాలట్లేదని పురాణాలు చెప్తాయి. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే Gollabhama ఒకరోజు పరమశివుడిని ఒక కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని నీవే కొండ దిగి రమ్మని కోరుతుంది. పరమశివుడు దానికి సరే అంటారు. కానీ ఒక షరతును విధిస్తారు. నీవు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతును విధిస్తారు. కొంత దూరం వెళ్ళాక భీకరమైన శబ్దాలు వినిపించడంతో Gollabhama వెనక్కి తిరిగి చూడడంతో శివుడు అక్కడే జంగందేవర కొండపైన గుహలో శివలింగంగా మారిపోతారు. ఆ ఆలయమే నేటి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమశివుని లీలామహత్యాలు తెలుసుకున్న Gollabhama కూడా దేవునిలో ఐక్యమవుతుంది. Gollabhama ఆలయం కొండ క్రింద భాగంలో చూడవచ్చు. మహాశివరాత్రి, కార్తీక మాసాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ క్షేత్రంలో అమ్మవారి ఆలయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మన అందరిపైన దక్షిణామూర్తి కరుణా కటాక్షాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.